ఒకప్పుడు ఒక పెద్ద సిటీలో ఒక ప్రముఖ బిజినెస్ మ్యాన్ ఉండేవాడు. అతను కేవలం విజయవంతమైన వ్యాపారవేత్త మాత్రమే కాకుండా తన నిర్ణయాలు ఎప్పుడూ సరైనవేనని తన దృష్టిలో తను ప్రపంచంలోని అత్యంత ధర్మవంతుడిగా భావించేవాడు. అతని పేరు విజయ్. తన వ్యాపార సామ్రాజ్యాన్ని విజయవంతంగా నడిపిస్తూ విజయ్ తన పిల్లల గురించి కూడా అదే గర్వభావంతో చూసేవాడు. విజయ్కు ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. పెద్ద కుమార్తె స్వాతి చక్కగా ఇంటి నియమాలను పాటిస్తూ ఎప్పుడూ తండ్రి మాటలను గౌరవించేది. రెండవ కుమార్తె మేఘన కొద్దిగా స్టైలిష్, కానీ పెద్దమ్మాయితో పోలిస్తే కొంత సృజనాత్మకంగా ఉండేది. చిన్న కుమార్తె కీర్తి సిటీ జీవనశైలిలో కూడా స్వేచ్ఛగా ఉండటానికి ఇష్టపడేది. ఆమె దృఢమైన ఆత్మవిశ్వాసం, నిజాయితీతో ఉండేది. తప్పు చేస్తే తండ్రిని కూడా ప్రశ్నించేందుకు వెనుకాడేది కాదు. ఒకరోజు విజయ్ తన ఆఫీసులో తన ముగ్గురు కుమార్తెలను పిలిపించి వారి ముందు ఇలా చెప్పాడు. మనకున్న ఇన్ని ఆస్తులు నా హార్డ్ వర్క్ వల్లే అందింది. నేను మాత్రమే మీకు మంచి జీవితాన్ని అందించాను. నా నిర్ణయాలే మీ భవిష్యత్తును డిసైడ్ చేస్తాయి అని అన్నాడు. దాంతో స్వాతి, మేఘన వెంటనే అవును డాడీ అంటూ తన తండ్రికి ఎదురు చెప్పే ప్రయత్నాన్ని చేయలేదు. కానీ కీర్తి మాత్రం స్వేచ్ఛగా, ధైర్యంగా, లేదండి నాన్నగారు, నా భవిష్యత్తు నా చేతుల్లోనే ఉంది, మీరు నా తలరాతను డిసైడ్ చేయలేరు అని తేల్చి చెప్పింది. విజయ్కు ఆమె మాటలు కొంత షాక్ ఇచ్చాయి. తన కుమార్తె ఇంతగా తనను ప్రశ్నించడాన్ని తట్టుకోలేకపోయాడు. ఆవేశంతో నా మాటకు ఈ సిటీలో ఎవరూ ఎదురు చెప్పలేరు అంటూ కీర్తిని ఒక పెద్ద అపార్ట్మెంట్లో బంధించి బయట ప్రపంచంతో ఎలాంటి కనెక్షన్ లేకుండా ఉంచాలని తన మనుషులకు చెప్పాడు. ఇదంతా కూడా ఒక పెద్ద వార్తలా మారింది. సిటీ జనాలు, ముఖ్యంగా ఆయన వ్యాపార పరిధిలో ఉన్నవారు కీర్తి తప్పు చేసిందని, అందుకే ఆమె తండ్రి ఇలా శిక్షించినట్లు ఊహించుకున్నారు. కీర్తిని బంధించడంతో ఆమె బలహీనంగా మారింది. అయినా కూడా ఆమె ఆత్మవిశ్వాసం మాత్రం తగ్గలేదు. తండ్రి అన్యాయంగా తనపై శిక్ష విధించినప్పటికీ ఆమె తన మాటలు తిరిగి తీసుకోలేదు. కాలం గడిచింది. విజయ్ సిటీలో బిజీగా ఉంటూనే అప్పుడప్పుడు తన కుమార్తెను చూడటానికి వెళ్ళేవాడు. ఆమె బలహీనమైన శరీరాన్ని చూసి ఆయన హృదయం కొంత బాధపడ్డా తన గర్వాన్ని మాత్రం వదల్లేదు. ఒకరోజు కీర్తి పరిస్థితిని చూస్తూ తన తండ్రి ఇంకా కోపంగా, నీ అహంకారం నన్ను మరింత భయపెడుతుంది, నువ్వు ఇలాగే ఉంటే నేను మరింత కఠినంగా మారుతాను అని హెచ్చరించాడు. కానీ కొన్ని రోజుల తర్వాత కీర్తి పరిస్థితి చూసి జాలిపడుతూ ఆమెకు మరొక అవకాశం ఇవ్వాలని నిర్ణయించాడు. కీర్తిని సిటీకి దూరంగా ఒక చిన్న పల్లెటూరు ప్రాంతంలో వదిలిపెట్టమని ఆర్డర్ ఇచ్చాడు. అక్కడ ఆమెకు సిటీ ఫెసిలిటీస్ లేకుండా పల్లె జీవనం అనుభవించాలి. కీర్తి ఆ పల్లెటూరులో కొత్త జీవితానికి అలవాటు పడుతూ అక్కడి పల్లె ప్రజలతో కలిసిపోయింది. పచ్చని పొలాల్లో పనిచేస్తూ అక్కడి దృశ్యాలను ఆస్వాదిస్తూ మానసికంగా మరియు శారీరకంగా బలంగా మారింది. అక్కడ ఆమె వ్యవసాయం నేర్చుకుంది. స్వచ్ఛమైన గాలి, ప్రకృతి అందాలను ఆస్వాదిస్తూ జీవనాన్ని గడిపింది. తన చుట్టూ ఉన్న పల్లె ప్రాంతాన్ని తన కష్టం మరియు తెలివితేటలతో అభివృద్ధి చేసింది.
ఒకరోజు ఆ ఊరిని సందర్శించడానికి వచ్చిన ఒక బిజినెస్ మ్యాన్ కీర్తిని చూసి ప్రేమలో పడ్డాడు. వాళ్ళిద్దరూ పల్లె ప్రాంతాన్ని పూర్తిగా అభివృద్ధి చేసి ఒక చిన్న సిటీగా మార్చారు. ఆ కొత్త సిటీలో కీర్తి పేరు అన్ని ప్రాంతాల్లో మారుమోగింది. ఈ వార్త విజయ్ చెవిన పడింది. అతను ఆశ్చర్యంతో ఆ పల్లె ప్రాంతానికి వెళ్లి తన కుమార్తె అభివృద్ధి చేసిన సిటీని చూసి ఆశ్చర్యపోయాడు. కీర్తి తన తండ్రిని గౌరవిస్తూ ఆహ్వానించింది. కానీ తనపై జరిగిన అన్యాయాన్ని ప్రస్తావించలేదు. విజయ్ను తండ్రిగా కాకుండా ఒక గౌరవనీయ అతిథిగా చూసింది. ఆ సమయంలో తన తండ్రితో, ప్రతి మనిషి తన భవిష్యత్తును తానే డిసైడ్ చేసుకుంటాడు, దాన్ని ఎవరూ నియంత్రించలేరు అని చెప్పింది. ఈ వాక్యం విజయ్ మనసును కదిలించింది. అతను తన పొరపాటును గ్రహించాడు. తన గర్వం తన కుమార్తెను అన్యాయంగా శిక్షించడానికి కారణమైందని తెలుసుకున్నాడు. వెంటనే కీర్తికి మరియు తన ఇద్దరు కుమార్తెలకు స్వేచ్ఛను ప్రకటించాడు. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది, మీరు మీ శక్తితో ఏం కావాలో అది సాధించుకోవాలి అని విజయ్ చెప్పాడు. ఈ కథలోని సందేశం ఏంటంటే, మన జీవితంలో ఆత్మవిశ్వాసం చాలా ముఖ్యమైనది. మన నిర్ణయాలు మనమే తీసుకోవాలి, ఎవరికీ భయపడకూడదు. కృషి, ధైర్యం ఉంటే దేన్నైనా సాధించగలం. మన భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంటుంది, దాన్ని ఎవరూ నియంత్రించలేరు. నిజమే కదా? మీరేమంటారు?